ఈరోజు కామ్రేడ్ దూడల వెంకన్న వర్ధంతిని మన గ్రామంలో నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఈ దేశంలో దున్నేవానికే భూమి దక్కాలని నూతన ప్రజాస్వామిక విప్లవ సాధనే ధ్యేయంగా ప్రగతిశీల ఉద్యమంలో ఉండి పీపుల్స్ వార్చే హత్య చేయబడ్డటువంటి దూడల వెంకన్న అమరత్వం అనేది ప్రజలకు అందించినటువంటి చిరస్థాయిగా నిలిచి ఉన్నటువంటి అమరత్వం. ఈ అమరత్వం వెలుగులో నేడు ప్రజా పోరాటాలు ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి వెల్లువెత్తినటువంటి పరిస్థితి. ఆ కోణంలో ఈరోజు దేశంలో, రాష్ట్రంలో కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలం చెందాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయడంలో రేవంత్ సర్కార్ కూడా విఫలం చెందింది. ఇది పాలక వర్గాల దోపిడీ విధానాలను ఇంకా మరింత దోపిడీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కోరుకుంటా ఉంది. దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతోటి దేశంలో ఉన్నటువంటి విప్లవకారులను, విప్లవ సంస్థల మీద ఆంక్షలు విధిస్తూ ఈ దేశంలో నక్సలిజం అనేది ఉండకుండా చేస్తాను, 2027 వరకు మొత్తం అంతమొందిస్తానని అమిత్ షా ప్రకటించడం ఈ దేశానికి, దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక విలువలకు విరుద్ధమైనటువంటిది. అలాగే నేడు ఒక కుట్రపూరితంగా మావోయిస్టులను లొంగుబాటు పేరుతోటి ఈ దేశంలో మావోయిస్టులను లొంగుబాటు పేరుతోటి ఈరోజు ప్రభుత్వం అనేకమైనటువంటి ఆంక్షలకు లేకుంటే ప్రలోభాలకు గురి చేస్తూ ఇలా లొంగుబాట్ల పేరుతోటి దేశంలో నక్సలిజం అంతమొందింది. పూర్తిగా ఇది ఈ నక్సలిజమే లేదు అని ప్రకటించడం ఈ కేంద్ర ప్రభుత్వానికి నక్సలిజం పట్ల, నక్సలైట్ల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో నరేంద్ర మోడీ అడవి ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను అంబానీ, ఆదానీలకు దోచిపెట్టడానికి, ఈ దేశ ఖనిజ సంపదను బహుళజాతి సంస్థలకు దోచిపెట్టడానికి ముఖ్యంగా అడవులను మొత్తంగా కొట్టివేస్తూ అడవుల్లో ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతోటి ఆపరేషన్ కగార్ను నిర్వహిస్తూ ఈ రోజు ఆదివాసీల మీద దాడులకు పూనుకుంటా ఉంది. అలాగే ఈ దేశంలో మతోన్మాదం పేరుతోటి వివిధ మతాల పట్ల ఏమాత్రం గౌరవించకుండా ఈ దేశంలో ఉండాలంటే వంటే ఈ దేశంలో ఉండాలంటే హిందువుగా పుట్టాలి అనే నినాదంతో నేడు జరిగిన రోజు నరేంద్ర మోడీ పూనుకోవడం అనేది సిగ్గుచేటు. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి పాలస్తీనా ప్రజల మీద ఈ రోజు అనేకమైనటువంటి దాడులు చేస్తుంటే ఇజ్రాయెల్కు మద్దతుగా ఉండి ఇలా భారత్లోకి మేము కూడా అణచివేస్తున్నాం, మా దగ్గర ఉన్నటువంటి నక్సలైట్లను అణచివేస్తున్నాం, దీని తరహాలోనే మీరు కొనసాగించండి పాలస్తీనా ప్రజల మీద అనే దాడులకు పూనుకోవాలనే ఒక ఇవ్వకనే సందేశాన్ని ఇస్తూ ఈ దేశంలో నరేంద్ర మోడీ పాలన కొనసాగిస్తూ ఉండు. కాబట్టి భవిష్యత్తులో ఇలా కొనసాగితే రేపు దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ, అనేక దళిత, ఆదివాసీ గిరిజనుల మీద దాడులు జరిగే ప్రమాదం ఉన్నది. భవిష్యత్తులో బీజేపీ అనేది మొత్తంగా పేరుకుపోతే ఈ దేశంలో పెట్టుబడిదారుడే గుత్తాధిపత్యం వహించేటువంటి అవకాశం ఉన్నందున ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించకుంటే, బీజేపీ ప్రభుత్వాన్ని మొత్తంగా నరేంద్ర మోడీని గద్దె దించకుంటే ఈ దేశం అధోగతి పాలవుతుందనేది గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ తరహాలోనే, ఆ వెలుగులోనే మనకు అందించినటువంటి దూడల వెంకన్న ఆశయ సాధన కోసం మనం అందరం ఐక్యంగా ఉద్యమించాలని కోరుతూ.